ఎల్బీ నగర్లో హైడ్రా ఇల్లు కూల్చాలంటే ముందు తనను దాటి రావాలని సవాల్ విసిరారు mla sudheer reddy. కాలనీవాసులు ఎవరూ భయభ్రాంతులకు గురి కావద్దని ధైర్యం చెప్పారు. బాధితులకు అండగా ఉంటానని, వారికి ఎలాంటి హాని కలగనివ్వనని మాట ఇచ్చారు. తాను ఎంఆర్పీడీసీఎస్ చైర్మన్గా ఉన్నప్పుడే మూసీ ప్రక్షాళన ప్రారంభమైందన్నారు. అప్పట్లో మూసీ బఫర్ జోన్లు నిర్ణయించలేదన్నారు.
జిహెచ్ఎంసీ చెప్పింది థర్టీ త్రీ ఫీట్ మాత్రమే రివర్ బెడ్. అది ఫిఫ్టీకి పోయింది, హండ్రెడ్ పోయింది, రేపు టూ హండ్రెడ్ పోతుంది. మొత్తం సిటీని ఆక్రమించేస్తారా? ఎవరి కోసం సార్ ఇవి? ఎవరి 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 బాగు కోసం సార్ ఇవి? ఇది మూసీ రివర్ ఫ్రంట్, దీనికి వేరే ఉంది. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఫస్ట్ ఒక గ్రామ సభ నిర్వహించండి. మా కన్సర్న్ హండ్రెడ్ పర్సెంట్ మేము పోతాము. మాకు ఒక పాలసీస్ ఉంటాయి. ఒక ఇంటికి ఇంత వాల్యూ ఇస్తాము. మేము రెండు కోట్లు కాదు పది కోట్లు, మేము ఎంత చెప్తే అంత ఉండాలి. మేము ఒప్పుకుంటే పోతాం.
మిమ్మల్ని చూస్తే నాకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఎక్కడ పోవాలి ఈ ఐదు లక్షల మంది? ఏమైపోవాలా?
మేము పోము, మేము ఎక్కడికి పోము.
నలభై వేల నలభై వేల ఇల్లు కూలగొడతా అంటున్నాడు.
అందరు గట్టిగా చెప్పండి మీడియాకి వినిపిస్తుంది. మేము ఎక్కడికి పోము.
ఇదా మన సంస్కారం? రాజ్యమా ఇది? రాజు ఎలా ఉండాలి? ప్రజల బాగోగులు చూడాలండి.
అసలు సిటీలో ఒక గ- వంద గజాలు కదా కదా యాభై గజాల జాగా దొరకడమే చాలా కష్టంగా ఉంది. అలాంటిది ఇప్పుడు సడన్ గా ఇంతమంది జనాలని రోడ్డు మీద వేసేస్తే ఎక్కడ మా అందరికి ఉపాధి చూపిస్తారు? ఎక్కడ ఉండడానికి ఇల్లు చూపిస్తారు? ఇక్కడ ఇల్లు తీసేస్తారని చెప్పగానే పక్క కాలనీలో డబల్ రేట్లు పెరిగిపోయాయి ఇంటి రెంట్లు. ఎక్కడ పోయి బతకాలి?
మేము కొన్నప్పుడు జిహెచ్ఎంసీ.
మూసీ నది ప్రక్షాళన కార్యక్రమం ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైపోయింది. దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఇలా నగరంలో ముప్పై రెండు ఎస్టీపీల నిర్మాణం ప్రారంభమైపోయింది. అందులో ఎనిమిది ఎస్టీపీలు పూర్తిగా వస్తున్నాయి. ఆ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం మొదలుపెట్టింది. మరి రెండో అంశం ఏంటంటే మూసీ నదిలో ఇరువైపులా రోడ్లు వేయాలి. రోడ్లు వేయాలంటే చాలా మంది పేద ప్రజలకు మరి మధ్యతరగతి ప్రజలకు అందరూ కూడా తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఆ నష్టాన్ని ప్రభుత్వం ఏ విధంగా భర్తీ చేయగలదో ఆలోచనతోటి గతంలో మూసీ నది యొక్క కార్యక్రమాన్ని కొంచెం వాయిదా వేయడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వం నిర్లక్ష్యంగా, అహంకారంగా ఎవడైతే మాకేంది మేము డెమాలిషన్ చేస్తామన్న ఉద్దేశంతో పోలీసులను పెట్టి భయభ్రాంతులు చేస్తుండ్రు. పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ నష్టం జరిగితే బీఆర్ఎస్ పార్టీ సహించి ఊరుకోదు. వాళ్ళ పక్షాన నిలబడతాం, పోరాటం చేస్తాం. ఏదైనా సరే మమ్మల్ని దాటుకొని ఈ కార్యక్రమాన్ని పేద ప్రజల దగ్గర పోవాలి. అప్పటిదాకా వాళ్ళకి మేము అండగా ఉంటాము.